చాలా రోజుల తర్వాత యక్షిణి వెబ్ సిరీస్తో అలరించడానికి సిద్ధమయ్యారు నటి మంచు లక్ష్మి. తాజాగా దీని ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరిగింది. మంచు లక్ష్మి, అజయ్ వేదిక ప్రధాన పాత్రల్లో రూపొందిన వెబ్ సిరీస్ యక్షిణి. తేజ మార్ని దర్శకత్వం వహించారు. జూన్ పద్నాలుగు నుంచి డిస్నీ హాట్ స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ నేపథ్యంలో తాజాగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించారు. అందులో మంచు లక్ష్మి పలు ప్రశ్నలకు సమాధానమిచ్చారు. నేను బాలీవుడ్కు వెళ్ళానని కొందరు భావిస్తున్నారు. ముంబై షిఫ్ట్ అయ్యానంతే. నాకు ఏ భాష అయినా ఒకటే. హాలీవుడ్ నుంచి వచ్చాను. ఇప్పుడు టాలీవుడ్లో చేస్తున్నాను. రేపు కోలీవుడ్లో చేస్తాను. మంచు విష్ణు కన్నప్పలో నేను ఎందుకు నటించడం లేదని చాలా మంది అడుగుతున్నారు. బహుశా నాకు సరిపోయే పాత్ర లేదేమో. అందుకే అవకాశం ఇవ్వలేదు. మనోజ్ కూడా లేడు. ఒకవేళ నేను, మనోజ్ కూడా ఉంటే అది ఫ్యామిలీ సినిమా అవుతుంది. రేవ్ పార్టీలో ఏం జరిగిందో తెలియదు. ఈ ప్రశ్న అడగడానికి ఇది సందర్భం కాదు. చాలా రోజుల తర్వాత నేను నటించిన వెబ్ సిరీస్ మీ ముందుకు రానుంది. దాని గురించి మాట్లాడదాం. ఎవరో ఎక్కడికో వెళ్తే నాకేంటి సంబంధం? ఆ వ్యక్తులు వాళ్ళ ప్రాబ్లమ్ అంతే. నేను ఇండస్ట్రీకి చెందిన అమ్మాయిని. మీ బిడ్డలాంటి దాన్ని. నాది మొదటి నుంచి ముక్కుసూటిగా మాట్లాడే తత్వం. మా నాన్నగారిది కూడా నాలాగే మాట్లాడే తత్వం. కొందరు నన్ను ట్రోల్స్ చేయడం చూసి చాలా బాధేసేది. పొలిటికల్గా మాట్లాడడం మాకు రాదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతాం. అది కొందరికి నచ్చుతుంది, మరి కొందరకు నచ్చదు.